Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలోని ఒక ఆలయంలో 2 రోజులుగా ఒక త్రాచుపాము హల్చల్ చేసింది. గ్రామంలోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర పుత్రశక్తి గణపతి ఆలయంలోకి ఒక గోధుమ త్రాచుపాము ప్రవేశించింది. తలపై విష్ణు పాదాలతో ఉన్న ఈ గోధుమ త్రాచుపాము 2 రోజులుగా స్వామివారి సన్నిధిలోనే ఉండిపోయింది. 2 రోజులైనా ఆలయం నుంచి త్రాచుపాము వెళ్ళకపోవడంతో ఆలయ కమిటీ సభ్యులు రాజమండ్రికి చెందిన ప్రముఖ స్నేక్ క్యాచర్ మాధవ్కు సమాచారం అందించారు. ఆయన ఆలయానికి చేరుకుని పామును చాకచక్యంగా పట్టుకుని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారని ఆలయ కమిటీ చైర్మన్ చింతా సూర్యచంద్రరావు తెలిపారు.
ఇది కాదు, దేని కూడా అది
ఇది తెచ్చేస్తానండి. స్టాండ్ తెచ్చేద్దాం. ఎందుకంటే తెచ్చేస్తానండి. దొరికిందండి బాబు అది.
తీయాలి ఫోటో
పిల్ల అంటున్నా, అవునంటున్నా. పోలండి బాబు, దొరికింది.
ఇవి ఇప్పుడు updates. For more updates keep.